అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనల్ని భగవంతుడు చదివిస్తున్నారు. మన వద్ద జ్ఞానరత్నాలు ఉన్నాయి. మనము ఈ జ్ఞానరత్నాల వ్యాపారమే చేయాలి. ఇక్కడ మనము జ్ఞానము నేర్చుకుంటాము, భక్తి కాదు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, డ్రామాలో నిశ్చయింపబడిన ఏ అద్భుతాన్ని చూసి అది భగవంతుని లీల అని భావించి వారిని పొగుడుతారు? ఎవరు ఎవరిలో భావనను ఉంచుతారో వారికి వారి సాక్షాత్కారము అవుతుంది. కనుక భగవంతుడే నాకు సాక్షాత్కారం చేయించారు అని భావిస్తారు. కానీ ఇదంతా డ్రామానుసారము జరుగుతుంది. ఒకవైపు భగవంతుణ్ణి మహిమ చేస్తారు, మరోవైపు వారిని సర్వవ్యాపి అని గ్లాని కూడా చేస్తారు. భగవాను వాచ మనుషులను గాని దేవతలను గాని భగవంతుడు అని అనరని పిల్లలైన మనకు అర్థం చేయించబడింది. బ్రహ్మ దేవతాయ నమః, శంకర దేవతాయ నమః అని అంటూ శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివునికి తమ సొంత శరీరం లేదు అని మనకు తెలుసు. శివబాబా మరియు శాలిగ్రామాలు మూలవతనంలోనే ఉంటాయి. అరచింటూ తండ్రి జ్ఞానసాగరులు, వేరే సద్గురువు అని అంటారు. వీరు ఎప్పుడు భక్తి నేర్పించరు, జ్ఞానం మాత్రమే నేర్పిస్తారు. మనుషులు భక్తి చేస్తూ ఎంతో సంతోషిస్తారు. తాళాలు డక్కి మ్రోగించి భజనలు చేస్తారు. బనారస్లో దేవతలందరికీ మందిరాలు కట్టించారు. ఇవన్నీ భక్తి మార్గపు దుకాణాలు. భక్తికి సంబంధించిన వ్యాపారాలు మొదలైన పిల్లలైన మీది జ్ఞానరత్నాల వ్యాపారం. దీనిని కూడా వ్యాపారము అని అంటారు. తండ్రి కూడా రత్నాల వ్యాపారులే. ఇవి ఎటువంటి రత్నాలో మీకు తెలుసు. ఈ విషయాలను కల్పక్రితం ఎవరు అర్థం చేసుకున్నారో ఇప్పుడు కూడా వారే అర్థం చేసుకుంటారు. ఇతరులు అర్థం చేసుకోలేరు. ఎవరైనా చాలా గొప్పవారిగా ఉన్నారో వారు చివరిలో వచ్చి అర్థం చేసుకుంటారు. కొంతమంది ఇతర మతాలలోకి పరివర్తన కూడా అయ్యారు కదా. జనక మహారాజు కథ కూడా ఉంది. జనకుడు మళ్ళీ అనుజనకుడిగా అవుతాడు. ఉదాహరణకి ఎవరి పేరైనా కృష్ణుడైతే నీవు దైవీ కృష్ణునిగా అవుతారు అని అంటారు. సర్వగుణ సంపన్నమైన ఆ కృష్ణుడు ఎక్కడ, ఈ కృష్ణుడు ఎక్కడ? ఎవరి పేరైనా లక్ష్మి అయితే ఆమె ఈ లక్ష్మీనారాయణల ఎదుటకు వెళ్ళి వారిని మహిమ చేస్తుంది. ఆ లక్ష్మికి నాకు ఇంత వ్యత్యాసం ఎందుకుందో ఆమెకు అర్థం కాదు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో ఇప్పుడు పిల్లలైనా మనకు జ్ఞానము అనేది లభించింది. మోహనవసులైన ఆ అసుర స్వభావము కలిగిన వాళ్ళు నిరంతరం కామభోగాలలోనే చిక్కుకొని చివరకు ఘోర నరకాల పాలు అవుతారు. అన్న, ఈ అనంతమైన నాటకమంతా పిల్లలైన మన బుద్ధిలో ఉంది. మూలవతనము సూక్ష్మవతనాల గురించి ఇతరులు ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. ఆత్మలైన మనమంతా మూలవతన వాసులము అని మనకు తెలుసు. దేవతలు సూక్ష్మవతన వాసులు. వారిని ఫరిస్తాలు అని కూడా అంటారు. అక్కడ రక్త మాంసాల అస్థి పంజరము ఉండదు. సూక్ష్మవతనంలో పాత్ర కూడా కొద్ది సమయము మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనము సూక్ష్మవతనంలోకి వస్తూ పోతూ ఉంటారు, తర్వాత ఎప్పుడూ వెళ్ళరు. ఆత్మలైన మనము మూలవతనం నుండి వచ్చినప్పుడు వయా సూక్ష్మవతనం ద్వారా రారు, నేరుగా వచ్చేస్తారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు సూక్ష్మవతనం ద్వారానే వెళ్తారు. ఇప్పుడు మాత్రమే సూక్ష్మవతన పాత్ర ఉంటుంది. ఈ రహస్యాలు అన్ని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మలైన మనకు అర్థం చేయిస్తున్నాము అని తండ్రికి తెలుసు. సాధు సత్పురులు ఎవరికి ఈ విషయాలు తెలియవు. వారెప్పుడు ఇటువంటి విషయాలు మాట్లాడలేరు. అనంతమైన తండ్రియే పిల్లలతో ఈ విషయాలు మాట్లాడతారు. అవయవాలు లేకుంటే మాట్లాడలేరు కదా. నేను ఈ శరీరము ఆధారంగా తీసుకొని పిల్లలైన మిమ్మల్ని చదివిస్తాను అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీ దృష్టి కూడా తండ్రి వైపుకు వెళ్తుంది. ఇవన్నీ కొత్త విషయాలు. నిరాకార తండ్రి మాత్రమే ఈ విషయాలు తెలుపుతారు. వారి పేరు శివబాబా. ఆత్మలైన మనము, మన పేరు ఆత్మలే. మనము శరీరం పేర్లు మారిపోతూ ఉంటాయి. పరమాత్మ నామరూపాలకు భిన్నముని అంటారు, కానీ వారి పేరు శివుడు అంటారు కదా. అరచింటూ తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఏ ఏ రూపంలో ఎటువంటి భావన ఉంచుకుంటారో, ఏ రూపమును చూస్తారో వారికి అది సాక్షాత్కారమైపోతుంది. ఉదాహరణకి గణేశుని చాలా ఎక్కువగా పూజిస్తే వారికి చైతన్య రూపంలో గణేశుడు సాక్షాత్కారం అవుతాడు. అలా కాకుంటే వారికి నిశ్చయము ఎలా కలగాలి? తేజోమయ రూపాన్ని చూసి మేము భగవంతుడు అని సాక్షాత్కారం చేసుకున్నాము అని భావిస్తారు. అందులోనే సంతోషపడుతూ ఉంటారు. ఇదంతా భక్తి మార్గము, క్రిందికి దిగే కళ. మొదటి జన్మ బాగుంటుంది, తర్వాత తగ్గుతూ తగ్గుతూ అంత్యము వచ్చేస్తుంది. ఈ విషయాలన్నీ పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. కల్పక్రితము ఈ జ్ఞానము ఎవరికి అర్థం చేయించానో వారికి ఇప్పుడు అర్థం చేయిస్తాను. కల్పక్రితం వచ్చిన వారే ఇప్పుడు వస్తారు, మిగిలిన వారి ధర్మాలే వేరుగా ఉంటాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఒక చిత్రంలో భగవాను వాచ అని రాసేయండి. చాలా యుక్తిగా అర్థం చేయించాలి. భగవాన్ వాచ కదా. యాదవులు, కౌరవులు, పాండవులు ఏం చేశారో ఈ చిత్రాలలో చూపించారు. మీ తండ్రి ఎవరో మీకు తెలుసా అని అడగండి. తెలియకుంటే తండ్రిపై ప్రీతి లేదని అర్థం, అనగా విపరీత బుద్ధి కలవారు అయ్యారు కదా. తండ్రిపై ప్రీతి లేకుంటే వినాశనమైపోతారు. ప్రీతి బుద్ధి కలవారు విజయులుగా అవుతారు. సత్యమేవ జయతే. దీని అర్థం కూడా బాగుంది. తండ్రి స్మృతి లేకుంటే విజయము పొందలేరు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, గుప్త నశాలో ఉండి సేవ చేయాలి. మనసు తినే పని ఏది చేయరాదు. ఎంత సమయం స్మృతిలో ఉంటున్నాము అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. బాగా చదువుకొని ఉన్నత పదవి పొందాలి అనే చింత మీలో సదా ఉండాలి. వికర్మలు చేసి అసత్యము చెప్పి మిమ్మలను మీరు నష్టపరచుకోరాదు.
అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే మన్మనాభవ మహామంత్రం ద్వారా అన్ని దుఃఖాల నుండి దూరంగా ఉండే సదా సుఖ స్వరూప భవ. ఎప్పుడు ఏ విధమైన దుఃఖము వచ్చినా మంత్రము తీసుకోండి, దానితో దుఃఖము పారిపోతుంది. స్వప్నంలో కూడా కొద్దిగా కూడా దుఃఖము అనుభవం అవ్వరాదు. శరీరము జబ్బు పడినా, ధనము హెచ్చుతగ్గులైనా, ఏది ఏమైనా లోపల దుఃఖము యొక్క అల రాకూడదు. ఉదాహరణకి సాగరంలో అలలు వస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ ఎవరికైతే ఆ అలలలో తేలి ఆడడం వస్తుందో వారు అందులో సుఖాన్ని అనుభవం చేస్తారు. ఒక ఆట ఆడుతున్నట్లు జంప్ చేసి అలను దాటుకుంటారు. మీరు సాగరుని పిల్లలు, సుఖ స్వరూపులు. మీకు దుఃఖం యొక్క అల కూడా రాకూడదు. ప్రతి సంకల్పంలో దృఢత అనే విశేషతను ప్రాక్టికల్లోకి తెస్తే ప్రత్యక్షత జరిగిపోతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.